హాయ్, నమస్తే, నా పేరు పృథ్వీరాజ్ and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
KKR fast bowler Harshit రాణాకు ఫైన్ పడింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో అతడు అత్యుత్సాహం ప్రదర్శించారు. SRH ఓపెనర్ మయాంక్ అగర్వాల్ను అవుట్ చేసిన అనంతరం రాణా మయాంక్ దగ్గరకు వెళ్లి సీరియస్గా చూస్తూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. ఇది ఐపీఎల్ ప్రవర్తన నియమావళికి ఉల్లంఘన కిందికి రావడంతో అతడి మ్యాచ్ ఫీజులో 60% జరిమానా విధించారు.